Icon star Allu Arjun Pushpa first part నార్త్ని ఊపేసే వరకు తన జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని తను ఊహించి ఉండడు. అసలు అది పాన్ ఇండియా ప్రాజెక్టే కానే కాదు. రాజమౌళి సలహాతోనే పుష్ప రెండు భాగాలుగా వచ్చింది. అది కూడా పాన్ ఇండియా లెవెల్లో విడుదలైంది. తర్వాతే allu arjun ఫేట్ మారింది. దేశవ్యాప్తంగా తగ్గేదే లేదన్న తన మాటే తూటాలా పేలింది. అంతవరకు ఓకే అనుకుంటే పుష్ప టూ వచ్చి ఏకంగా బాహుబలి టూ రికార్డునే బ్రేక్ చేయబోయింది. కానీ చివర్లో పదహారు వందల కోట్ల వసూళ్లతో సరిపెట్టుకుంది. మొత్తానికి బాహుబలి వన్, బాహుబలి టూతో ప్రభాస్, కేజీఎఫ్ వన్తో కేజీఎఫ్ టూతో యష్ ఎలా హిట్ మెట్టెక్కారో అచ్చంగా అలానే పుష్ప రెండు భాగాలతో బన్నీ బాక్సాఫీస్ని షేక్ చేశాడు. కలిసి వచ్చిన కథకే సీక్వెల్ చేస్తే కాలం కలిసి రావడం కామన్. కానీ ఆ తర్వాత కొత్త కథతో హీరోగా హిట్ మెట్టెక్కడం కష్టం. దీనికి తోడు వరుసగా రెండు పాన్ ఇండియా హిట్లు పడ్డ ఏ హీరోకి మూడో హిట్ పడినట్లు దాఖలాలు లేవు. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన ఎన్టీఆర్కి కూడా వార్ టూతో పాన్ ఇండియా హ్యాట్రిక్ దక్కలేదు. అంటే బన్నీకి కూడా ప్రభాస్, ఎన్టీఆర్ లానే సీన్ రిపీట్ అవుతుందా? చూసేయండి.
Man of masses N T R triple ఆర్తో గ్లోబల్గా దూసుకెళ్లాడు. చరణ్తో కలిసి నాటుపాటతో వరల్డ్ వైడ్గా బుల్లెట్లా దూసుకెళ్లాడు. అంతవరకు బానే ఉంది. ట్రిపుల్ ఆర్ తర్వాత దేవర హిట్తో రాజమౌళి సెంటిమెంట్కి కూడా బ్రేక్ వేయగలిగాడు. ఆ సెంటిమెంట్ని గెలిచిన యోధుడిగా నిలిచాడు. కానీ వార్ టూ వచ్చేసరికి పాన్ ఇండియా hat trick kick దక్కలేదు. ప్రభాస్ ఇలానే బాహుబలి వన్ టూ తర్వాత సాహోతో జరిగింది. బాలీవుడ్ కింగ్ ఖాన్ షారూఖ్ ఖాన్ కూడా పఠాన్, జవాన్ హిట్ల తర్వాత డాంకీతో ఇలానే ఫ్లాప్ ఫేస్ చేశాడు. వెయ్యి కోట్లని మూడు సార్లు కొల్లగొట్టే ఛాన్స్ మిస్ చేసుకున్నాడు. Pan India hattrick hits miss చేసుకున్నాడు. అందుకే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో వెయ్యి కోట్లలే పెద్ద టార్గెట్గా మారాయో, రెండు వేల కోట్ల దంగల్ రికార్డ్ బ్రేక్ చేయటం ఎలా అయితే అందని ద్రాక్షగా మారిందో, అచ్చంగా అలానే పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ హిట్లు కూడా ఆల్మోస్ట్ అసాధ్యమైపోయాయి. ప్రభాస్, ఎన్టీఆర్, షారుఖ్ ఖాన్ ఇలా ముగ్గురు ఇలాంటి సమస్యనే ఫేస్ చేశారు. మరి ఇప్పుడు ఈ సెంటిమెంట్ని icon star Allu Arjun break చేస్తాడా? ఎందుకంటే తన పాన్ ఇండియా మూవీలైన Pushpa the rise, Pushpa the rule రెండు కూడా పాన్ ఇండియా హిట్లే. ఆ తర్వాత అట్లీ మేకింగ్లో సైంటిఫిక్ ఫిక్షన్ మూవీ చేస్తున్నాడు. ఇది హిట్ అయితే పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ హిట్లు సొంతం చేసుకున్న తొలి హీరోగా తనే రికార్డు క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. ఇక అట్లీతో allu arjun మూవీ హిట్ అయితే రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన ఎన్టీఆర్ లానే సుకుమార్ సెంటిమెంట్ని బ్రేక్ చేసిన వాడవుతాడు బన్నీ. కానీ అవి జరుగుతాయా అంటే చెప్పలేం. ఎందుకంటే అట్లీ ఏం రాజమౌళి, సుకుమార్ స్థాయి స్ట్రాంగ్ రైటర్ కాదు. కాకపోతే వరుసగా హిట్లున్నాయి. అలానే షారుఖ్తో తీసిన జవాన్తో పదకొండు వందల కోట్లు వచ్చాయి. అందుకే ఏమో గుర్రం ఎగరవచ్చని అనుకుంటున్నారు. కానీ అరవ దర్శకులు ఎవరు తెలుగు హీరోలకు హిట్ ఇచ్చిన పరిస్థితులు అరుదు. దీనికి తోడు పాన్ ఇండియా హ్యాట్రిక్ విషయంలో ప్రభాస్, ఎన్టీఆర్, షారుఖ్కి పంచిపడటంతో బన్నీ ఈసారి అగ్ని పరీక్షలో పాస్ అవుతాడా అన్న డౌట్లే ఎదురవుతున్నాయి. ఆల్మోస్ట్ యాష్కి కూడా కేజీఎఫ్ రెండు భాగాల తర్వాత టాక్సిక్తో పాన్ ఇండియా హ్యాట్రిక్ పరీక్ష ఎదురుకాబోతోంది. ఈ ఇద్దరి ఫేటే వచ్చే ఏడాది తేలబోతోంది.